ఆడరా రాముడు, ఆడు ఆడు.
బలగం అన్నవా, పేరు ఎవరిది అన్నవా, బసవన్నవా అన్నవా, ఏది సారుగా చేయండి మీడియా తీసింది.
ఆ, ఆ, ఆ,
వారు సారుగారు చల్లగుండి వారి కుటుంబం చల్లగుండాలని ఏడుతున్నాను. ఊడ్చుకోవచ్చు, ఊడ్చి మళ్ళంట వస్తుంది.
ఆ,
ఇక మరి మడిచి మీద ఆడేమంటారా?
ఆ, ఆడిస్తావు, ఎప్పుడు ఆడిస్తావు? ఎంత ప్రేమగా ఉందో అసలు, ఇంత ప్రేమగా ఉన్నా.
ఇప్పుడు ఆడేమంటారా మడిచి మీద? ఇక గుడ్డ వేసుకొని చూప.
నా కెమెరా లేదు, కెమెరా వచ్చాక ఇప్పుడు ఆడిస్తావా ఒకసారి చూపి. ఇప్పుడు మనం ఒక విన్యాసం చేస్తున్నాడు ఇక్కడ. అదేంటంటే ఈ రాముడు అనే ఈ గొల్లపూడికి సంబంధించిన గంగిరెద్దుగాడు మనకి ఒక విన్యాసం చేయడానికి ఆ gangireddu యజమాని ఏదో ప్రయత్నాలు చేస్తున్నాడు. అది అంత తేలిక ఒప్పుకోవట్లేదు. మొత్తానికైతే
రోడ్డు అయిందిగా, బండ్లు వస్తున్నాయిగా.
చాలా ప్రయత్నం చేస్తున్నాడు. అది అవుతుందో లేదో ఇప్పుడు చూద్దాం మనం.
ఏది ఇదో ఐదారు దూరంగా. అయ్యో
అదో శభాష్, ఇప్పుడు పెట్టుకోండి అట్టాగే, నీకు డబ్బులు వేస్తా, అట్టాగే పెట్టుకోండి డబ్బులు వేస్తాను.
అది బండ్లు వస్తున్నాయి సారు, అందుకనే అది
బెదురుతున్నాడు రాముడు.
అందుకోసం. లేకపోతే మనిషి మీదనే ఆడిద్దురు, మనిషి మీదనే ఆడిద్దురు. బండ్లు వస్తున్నాయి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు బండ్లు చూసి బండ్లు చూసి కొద్దిగా అటు ఇటుగా బెదురుతుంది.
చూడు ఉరుకుతున్నాడు. ఇదండి రాముడికి కానుక, రాముడికి కానుక తీసుకో.
రాముడు గారికి కానికే స్వామి గారు చల్లగుని వారు బలగం చల్లగుని వారి కుటుంబం చల్లగుని.
దీవించండి.
ఇప్పుడు బండి మీద ఆడిద్దును కానీ బండ్లు వస్తున్నాయి స్వామి, అవి బండ్లు అది అందుకని.
బెదిరాళ్లే బెదిరాళ్లే కానీ రాముడు గారికి చెప్పండి ఆశీర్వాదం.
అయ్యా రాముడు గారు దీవిస్తున్నావా, నువ్వు బసవయ్య ఉన్నావా, వారు కట్టం దీవిస్తున్నావా, నువ్వు భగవంతు ఏమిస్తున్నావా?
ఏయ్
నువ్వు బసవన్నవా ఆడుతున్నావా?
అది
ఏది మా స్వామిగారు ఇచ్చిన చేయది? మా స్వామిగారు వారి కుటుంబం మీదకెళ్ళి, వారి బలగం మీదకెళ్ళి స్వామిగారంట ఏడుస్తున్నాను, ఊడ్చుకోట్టు వారి ఇంటి మీదకెళ్ళి ఏడ్చేవారికి.
నీ పేరేం పేరు?
నా పేరు ఆవులు స్వామి అనేది.
వీరాస్వామి. ఎన్నాళ్ళ నుంచి ఈ రాముడిని ఆడిస్తున్నావు?
మూడు సంవత్సరాల నుంచి ఆడిస్తాను.
బాగానే ఉంటాడా రాముడితో? ఆట బాగుంటుందా? బాగా లక్ష్మీకరంగా.
ఇగో ఇక్కడ దేవినేని ఉమ్మగారు ముగ్గులు పోటీ పెట్టేటప్పుడు వన్ సెంటర్లో ఆడిస్తా.
ఆహా.
వసంత కృష్ణ గారు అక్కడికి వచ్చేటప్పుడు పంచాయతీ ఆఫీస్ కాడ అక్కడ ఆడిస్తా. ఏట ఆడిస్తూనే ఉంటాం. రెండు ఎడ్లు ఉండే రాముడు లక్ష్మణుడు.
రాముడు లక్ష్మణులా? మీ ఇంటి దగ్గర లక్ష్మణుడు కూడా ఉంటాడా? ఆహా ఆహా, మీ తమ్ముడి దగ్గర ఉందా?
మా తమ్ముడు కాడు ఉంది, నా లెక్కనే ఉంటాడు.
వీళ్ళిద్దరు జంటేనా? జంట అన్నదమ్ములు.
మేము ఒక్క తల్లి వాళ్ళమే, రాముడు లక్ష్మణుడు అని జోడు ఆమోతులు అట్టే ఉంటాయి.
ఆంబోతులా ఇవి?
ఏ మన ఊరు ఇప్పుడు ఉపేంద్ర సారి పంతులు గారు ఇచ్చింది దీన్ని.
ఆహా, వీటిని ఎలా సెలెక్ట్ చేస్తారు?
మాకు గురువుగారు రాజనెల్లూరు గురువు గారు అని జంగం బసవయ్య గారు, జంగం వర్ధమ్మ గారు వాళ్ళు నేర్పిస్తారు ఆ ఆట.
ఆట ఇది నాకు ఆట సంపూర్ణంగా చేసి చూపిస్తావా? సరే, ఓకే రాముడు.
సరే సార్, పట్టుకోండి పట్టుకోండి. అవును,
రాముడు, మనం ఇప్పుడు గొల్లపూడి ధర్మశాస్త్ర గుడి ముందున్న ఈ రాముడితో ఇప్పటిదాకా మనం ఈ వీడియో అంతా చూసాం. వీటికంటూ ప్రత్యేకించి ఒక ఆట, ఒక గురువు ఉంటాడంట ఈ గంగిరెద్దుల ఆటకి. వీళ్ళ ఇద్దరు రాముడు లక్ష్మణుడు ఇద్దరు ఉంటారంట. వీళ్ళు ఈయన దగ్గర వీరాస్వామి దగ్గరేమో రాముడు ఉన్నాడు, వీళ్ళ తమ్ముడి దగ్గర లక్ష్మణుడు ఉన్నాడు. వీళ్ళు ఇంకా సంపూర్ణమైన విన్యాసం ఇంకా చాలా ఉంది. ఇప్పుడు రోడ్డు మీద ఈ చప్పుళ్ళకి బెదిరాడు రాముడు, లేకపోతే ఇంకా బాగా చేసి చూపించగలడు. ఇది చాలా పెద్ద సంప్రదాయ క్రీడ gangireddu. మన పండగ వచ్చింది అంటే
sankranti సంబరాలు, sankranti సంబరాలు మా సార్లు చూడంగా, అమ్మగారులు చూడంగా ప్రతి ఒక్క చోట ఆడియాలండి. మీ sankranti సంబరాలు చేయాలండి. సనా మేళం, డోలు ఆట, ఎద్దు ఆట అన్నీ మేము సంపూర్తిగా చేస్తామండి. ఈ నెల sankranti నెల, రేపు sankranti నెలకంట కడుతున్నారు పద్నాలుగో తారీఖు నుంచి. ఈ గంగిరెద్దుల ఆటలు కూడా అందరికీ చూపిస్తామండి. మేము అందరి ఆటలు ఆడుతామండి.
ఓకే
అందరి ముందు కూడా ఈ బసవన్న కూడా ఆడాలండి, అందరు సంపూర్తిగా చూడాలండి అని అంటున్నామండి.
ఓకే అండి, మంచిది.